ఈరోజు 16వ రోజు, ఈరోజు 16వ రోజు కడపలోకి ఎంటర్ అవుతున్నాం. దేవుని తొలి గడప కడప. ఇంకొక 4 రోజుల్లో తిరుపతి చేరుకుంటాం. స్వామివారి ఆశీస్సులతో యాత్ర బ్రహ్మాండంగా జరుగుతుంది. దారి పొడుగున చంద్రబాబు గారి అభిమానులు, పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కూటమి అభిమానులు అందరూ వారు ఇస్తున్న సహకారం, ప్రోత్సాహం మరవలేనిది. కర్నూలు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇరువైపులా పొలాలు చూస్తుంటే కోనసీమ కంటే అద్భుతంగా అనిపించింది. పచ్చని పొలాల మధ్యన, అద్భుతమైన పంటల మధ్యన ఆనందంగా, ఉత్సాహంగా రావటం జరిగింది. ఒకప్పుడు రాయలసీమని రాళ్లసీమ అనేవాళ్ళేమో కానీ ఇప్పుడు చూస్తే నిజమైన రత్నాల సీమ ఇప్పుడు కనిపిస్తుంది. సస్యశ్యామలంగా ఉంది. ఒక్క హాఫ్ కిలోమీటర్ కూడా ఎక్కడ నాకు డ్రై ల్యాండే కనపడలేదు, ఒక కొండలు తప్ప. ఇంత అద్భుతంగా ఉంది. తెలుగు ప్రజలందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఇది రాజకీయ యాత్ర కాదు, దేవుడి సంకల్ప యాత్ర. ఇది కేవలం దేవుడు మొక్కు తెచ్చుకుంటున్న యాత్ర. ధన్యవాదాలు.
ఈరోజు ప్రముఖ నిర్మాత అయినటువంటి బండ్ల గణేష్ గారు దైవ సంకల్ప యాత్రలో భాగంగా కడప నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ఆయన సంకల్పం ఎంత గొప్పదంటే, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన క్షేమంగా బయటకు వస్తే తిరుమలకు పాదయాత్రగా వస్తా అని ఆయన మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కును చెల్లించుకోవడానికి ఆయన ఈరోజు యాత్ర చేపట్టడం జరిగింది. దేవుని సంకల్పం ఎంత గొప్పగా ఉంటుందనేది ఈరోజు ఆయన చేస్తున్న యాత్రను చూస్తే అందరికి కూడా తెలుస్తూ ఉంది. ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు చేస్తున్న ఈ యాత్ర వల్ల దేవుని గొప్పతనము, అలాగే ఒక నాయకుని నిబద్ధత, ఒక వ్యక్తి ఎవరైనా ఒక మాట ఇస్తే ఆ మాటకు ఏ విధంగా కట్టుబడి ఉండాలి అనే దానికి నిదర్శనమే బండ్ల గణేష్ గారు. ఈరోజు ఆయన చేస్తున్న ఈ యాత్రకు మద్దతు ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన లాంటి ఒక నిర్మాత కానీ ఇండస్ట్రీలో ఆయన ఎన్నో విజయాలు సాధించారు, ఎన్నో మంచి పనులు కూడా చేశారు. ఆయన లాంటి ఒక నాయకుడు ఈరోజు మా నాయకునికి తోడుగా ఉండాలి, భగవంతునికి ఆశీస్సులు ఉండాలి, భగవంతుని ఆశీస్సులు మా నాయకుని తోడుగా ఉండాలని చెప్పి ఆయన యాత్ర చేయడం కూడా చాలా సంతోషించదగిన పరిణామం. ఆయనకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆయన కోసం మేము కూడా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రతి నిమిషం కూడా ప్రార్థిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యాత్ర చేస్తున్న బండ్ల గణేష్ గారికి ముఖ్యంగా మా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
DJ Nansuya.